ఈ డిసేబుల్డ్ రైట్స్ గురించి వర్క్ చేస్తున్నాను. ముఖ్యంగా ఈ యొక్క ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే ఈ డిఫరెంట్ ఏబుల్ చిల్డ్రన్ ఉన్నారో, దివ్యాంగ పిల్లలు ఉన్నారో, వాళ్ళ హక్కులు ఏమైతే ఉన్నాయో, ప్రభుత్వం ఏం కల్పిస్తుంది, వాటిని ఏ విధంగా మనం పొందాలి, అది ఉపయోగించుకుని పిల్లల యొక్క భవిష్యత్తును తల్లిదండ్రులు ఏ విధమైన మంచి బాటను వేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. మరి నేను చూసింది ప్రభుత్వాలు మారుతున్నాయి, రాజకీయ నాయకులు మారుతున్నారు, కానీ వాళ్ళ పరిస్థితులు మారటం లేదు. ఏదో జాలితో దయతో ప్రభుత్వాలు కొన్ని స్కీమ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. ఎలా అంటే వాళ్ళ పెన్షన్ ఇవ్వాలి లేదా పెన్షన్ పెంచాలి అని ఆ ఉద్దేశంతో చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు తప్ప వాళ్ళ భవిష్యత్తు ఏంటి? ఇప్పుడు వాళ్ళు నడవలేని వాళ్ళు తల్లిదండ్రులు ఉన్నంత కాలము కూడా తల్లిదండ్రులు సాకుతారు. తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత వాళ్ళ భవిష్యత్తు ఏంటనేది అర్థం కాని అయోమయంలో ఉన్నదనమాట. చాలా మంది చదువుకుంటున్నారు, వాళ్ళకి ఎటువంటి ఉద్యోగాలు లేక గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు సంవత్సరానికి ఒకసారి చేస్తారు, అది కూడా కొంత పొలిటికల్ అయిపోతుంది. అదే విధంగా ఇళ్ల స్థలాలు ఇస్తున్నారంటే ఎక్కడైతే ఈ డిఫరెంట్ ఏబుల్డ్ సంబంధించిన కుటుంబాలు ఉన్నాయో వాళ్ళకి ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వాలి. పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల పదహారు దివ్యాంగుల చట్ట ప్రకారం ఏం చెప్తుందంటే ఫస్ట్ ఆ త్రీ పర్సెంటేజ్ వాళ్ళకి పక్కన పెట్టేయాలన్నమాట. ఒక జాబ్స్ విషయంలో నుండి, వెల్ఫేర్ స్కీమ్స్ విషయంలో నుండి ఏదైనా సరే. మన కొంతమంది తెలియని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదో దయతో జాలితో ఇస్తున్నట్లుగా ఉంది. మేము కూడా ఓటేసే వాళ్ళు ఉన్నాం కాబట్టి అది తెలుసుకుని ఆ రాజకీయ నాయకులు మా భవిష్యత్తుకి, మా యొక్క ఇలాంటి పిల్లల యొక్క భవిష్యత్తుకి మంచి బాట వేస్తారని ఆశిస్తూ ప్రతి ఒక్క జిల్లాలోని కూడా ఈ కార్యక్రమాలు పెట్టి అధికారులు పిలిచి వాళ్ళ యొక్క సమస్యల్ని తెలియజేస్తున్నామండి. ముఖ్యంగా సార్ చెప్పినట్లు మండల స్థాయిలో బౌద్ధ సెంటర్ అనేది ఒకటి ఉంటది. బౌద్ధ సెంటర్ అంటే ఆ ప్రత్యేక ప్రతిభావంతుల పిల్లల స్కూల్. ఆ స్కూల్లో పిల్లల్ని జాయిన్ చేస్తే వాళ్ళు నాలెడ్జిని సంపాదించి సమ్మిళిత విద్య అంటే నార్మల్ స్కూల్లో పిల్లల్ని జాయిన్ చేసినప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అధిగమించడానికే బౌద్ధ సెంటర్స్ వచ్చాయి. కాబట్టి మీరందరూ కూడా మీ ఇంట్లో ఉన్న పిల్లలు కానీ మనకు తెలిసిన పిల్లలు ఎవరైనా ఉంటే మెంటలీ రిటైర్డ్, డెఫ్ అండ్ మాట్లాడలేని వినలేని పిల్లలకి స్పెషల్ స్కూల్స్ మండల స్థాయిలో ఉన్నాయి, అక్కడ జాయిన్ చేయాలండి. మరి సమయము ఎక్కువగా ఎక్కువైపోయింది కాబట్టి నేను తర్వాత ఈ ట్వంటీ వన్ డిసెబిలిటీ, ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదులోనేమో ఏడు రకాలైన ఈ దివ్యాంగులు ఉంటే రెండు వేల పదహారు దివ్యాంగుల చట్టం ఇంకొక పద్నాలుగు రకాలైన దివ్యాంగులు కలిపారు. మొత్తం ఇరవై ఒక రకాల దివ్యాంగులు ఉన్నారు. అవి మీకు గ్రామాల్లో తెలియకపోవచ్చు. అందుకే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టి ఏ కేటగిరీ వాళ్ళు ఈ- ఈ చట్టం కిందకు వస్తారు, వాళ్ళు ఏ విధంగా సదరం సర్టిఫికెట్ తీసుకోవాలి, ప్రభుత్వం చేస్తున్న వెల్ఫేర్ స్కీమ్స్ ఏ విధంగా పొందాలి అనే దాని గురించి నేను నెక్స్ట్ క్లాస్ లో తీసుకుంటాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన.